విజయనగరం జిల్లా చీపురుపల్లి పట్టణంలో జడ్పీటీసీ, జిల్లా వైఎస్సార్ పార్టీ కార్యదర్శి వలిరెడ్డి శిరీష శ్రీనివాస నాయుడు నివాస గృహం వద్ద భోగి పండగ సందర్భంగా భోగి మంటను వెలిగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగువాళ్లు, ఆంధ్ర, తెలంగాణ ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగలలో భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ చాలా ముఖ్యమైనవి అన్నారు. ఈ పండగ సమయంలో కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలతో పాటు ఇతర ప్రాంతాలలో సంక్రాంతి సంబరాలు, భోగి మంటలు, పిండి వంటలు, ఇంటింటా ముగ్గులతో తెలుగు లోగిళ్లన్నీ కళకళలాడతాయని చెప్పారు. మన తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటకలోనూ సంక్రాంతి వేడుకలను ఘనంగా జరుపుకుంటారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా PRTU అధ్యక్షులు వలిరెడ్డి రవీంద్రనాయుడు, పద్మ, శివాలయం డైరెక్టర్ ప్రభాత్ కుమార్, అడ్డూరి రామకృష్ణ, మలిపెద్ది రాజశేఖర్, చంద్రశేఖర్ గుప్తా, పేకాపు ప్రసాదు, మహంతి మురళి తదితరులు పాల్గొన్నారు.
భోగి సందర్భంగా ఆ భగవంతుడు అందరికీ భోగభాగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, మరి సంక్రాంతికి అందరూ కూడా ఆనందంగా ఉండాలని, ఆ భగవంతుని చల్లని ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ వలిరెడ్డి శ్రీనివాస్ నాయుడు, జడ్పీటీసీ.